నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
పార్టీ సీనియర్ నాయకుడు కేంద్ర మంత్రి అయిన Ram Mohan Naidu తీరుతో TDP కేడర్ షాక్ తింది. అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఆయన చేసిన ఈ పనితో TDP కార్యకర్తలంతా ఏమని కామెంట్ చేయాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారట. అసలు మీరు ఎలా చేస్తారు సార్ అని నేరుగా అడగలేక, అలా అని మనసులోనూ ఆ బాధను ఆపుకోలేక అయిన వాళ్ళ దగ్గరే ఆవేదన వెళ్ళగక్కుతున్నారట. ఇంతకీ అరసవెల్లిలో అసలు ఏం జరిగింది? TDP కార్యకర్తల ఆవేదనకు కారణమేంటి? అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం సాక్షిగా TDP కార్యకర్తలు మనస్తాపానికి గురయ్యారు. అది వేరే ఎవరి వల్ల కాదు, స్వయానా పార్టీ సీనియర్ నాయకుడు కేంద్ర మంత్రి అయిన Ram Mohan Naidu కారణంగా తీవ్రంగా బాధపడుతున్నారు. రథసప్తమి పండుగ నాడు జరిగిన ఈ ఘటనతో TDP క్యాడర్ దాదాపుగా అవాక్కయ్యింది. ఆ రోజు పండుగ సందర్భంగా ఆలయంలో ప్రముఖ singer మంగ్లీతో సాంస్కృతిక ప్రదర్శనను ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఆలయానికి కేంద్ర మంత్రి Ram Mohan Naidu వెళ్లారు. ఒకరికొకరు అభివాదం చేసుకున్నారు. తను దర్శనానికి వెళుతుండగా Mangli కూడా కలిసి రావడంతో అంతా కలిసి ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. ఇందులో ఏముంది అంతగా బాధపడ్డానికి అని అనుకోకండి, అసలు విషయం ఇక్కడే ఉంది. అలా రామ్మోహన్ నాయుడుతో కలిసి Mangli వెళ్లి ప్రత్యేక దర్శనం చేసుకోవడం TDP క్యాడర్ను విపరీతంగా డిస్టర్బ్ చేసింది. గతంలో Mangli YSR Congress కోసం ప్రత్యేక పాటలు పాడి జగన్ గెలుపు కోసం తన వంతు ప్రయత్నం చేసింది. అదే సమయంలో TDP కోసం కూడా పాటలు పాడాల్సిందిగా మంగ్లీకి ఓ రిక్వెస్ట్ వెళ్ళిందట. కానీ తనకు Chandrababu Naidu పేరు పలకడం కూడా ఇష్టం లేదు అన్నంతగా Mangli నుంచి రిప్లై వచ్చిందట. అప్పటి నుంచి Mangli అంటే TDP క్యాడర్ తీవ్రంగా కోపగించుకుంటూ వస్తోందట. ఇలాంటి పరిస్థితుల్లో తనతో పాటు ప్రత్యేక దర్శనానికి మంగ్లీని Ram Mohan Naidu తీసుకువెళ్ళడం ఏంటి అనే చర్చ TDP క్యాడర్లో కాస్త బలంగానే జరుగుతోంది. కానీ ఈ విషయాన్ని ఓపెన్గా ఎవ్వరూ మాట్లాడలేకపోతున్నారు. అసలే సీనియర్ నాయకుడు, పైగా లోకేష్ కు దగ్గరగా మసలే నేతల్లో ఒకరు, అంతకు మించి కేంద్ర మంత్రి. అలాంటి వ్యక్తితో ఎందుకులే పెట్టుకోవడం అని కార్యకర్తలంతా ఈ వ్యవహారం మీద సైలెంట్ అయిపోతున్నారట. కానీ Mangli విషయంలోనే కాస్త సీరియస్ గా ఉంటూ అయిన వాళ్ళ దగ్గర తమ అసంతృప్తిని ప్రస్తావిస్తూ విషయాన్ని Chandrababu Naidu వరకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారట. అయితే ఓ కళాకారురాలు అయిన మంగ్లీని రాజకీయాలకు అతీతంగా చూస్తేనే మంచిదనే అభిప్రాయం న్యూట్రల్ జనాల నుంచి వ్యక్తమవుతోంది. అనుకోకుండా ఎదురుపడిన ఈ సందర్భంలో Ram Mohan Naidu అందరికీ గౌరవాన్ని ఇచ్చినట్టుగానే మంగ్లీకి కూడా ఇచ్చారు. ఎలాగో ఆలయంలోనే Mangli బృందం భక్తి గీతాలతో అలరించింది. అలాంటప్పుడు Ram Mohan Naidu వెళ్ళిన తర్వాత అయినా కూడా ఆమెకు ప్రత్యేక దర్శన సౌకర్యం ఇచ్చి ఉండేవారు కదా అని ఆ న్యూట్రల్ జనాలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాన్ని ఇక్కడతో వదిలేయడం మంచిదని అసంతృప్త TDP కార్యకర్తలకు సలహాలు ఇస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.